ఏఎం న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండలంలోని చంబకూరు గ్రామ పంచాయతీకి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణమూర్తిపై గత నెల ఫిబ్రవరి 25వ తేదీన జరిగిన భౌతిక దాడి సంఘటన సందర్భంగా ఆదివారం బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు టీడీపీ పాలక మండలి సభ్యుడు భాను ప్రకాష్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, 2019 మదనపల్లి అసెంబ్లీ అభ్యర్థి బండి ఆనంద్, మదనపల్లి అసెంబ్లీ కన్వీనర్ భగవాన్, రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మిట్ట వంశీకృష్ణ తదితరులు కృష్ణమూర్తిని చెంబకూరులోని తన నివాసంలో పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని శ్రీ వాలీశ్వర స్వామి దేవస్థానం దీక్షితులు లోకనాథ్ స్వామి సుమారు చాలా సంవత్సరాల నుండి వంశపారపర్యంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, వారికి కొంతమంది అడ్డు తగులుతున్నారని, పూజా కార్యక్రమాలకు ఇబ్బందులు కలిగిస్తున్న నేపథ్యంలో హిందూ మనోభావాలు దెబ్బతినకుండా లోకనాథ్ దీక్షితులకు కృష్ణమూర్తి మద్దతుగా మాట్లాడడంతో మండలంలో కొంతమంది టీడీపీ నాయకులు ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఆయనపై భౌతిక దాడి చేసినందుకు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కృష్ణమూర్తికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నారదరెడ్డి, జర్మన్ రాజు, జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి, మండల అధ్యక్షులు ఇజం ఆనందకుమార్, నెల్లూరు జిల్లా యువమోర్చా ఇన్ఛార్జ్ శ్రీనివాసులు, శేఖర్, వీరకుమార్, చలపతి, సుబ్రహ్మణ్యం, రామన్న, ఆర్యవైశ్య సంఘం నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జిల్లా ఉపాధ్యక్షులు, మా సీనియర్ నాయకులు కృష్ణమూర్తి గారిపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేవాలయ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటున్నాడని, అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల్ని అరికడుతున్నారని చెప్పి, అక్కడ జరుగుతున్నటువంటి పూజారి నియామక విధానంలో అవకతవకలు జరుగుతున్నాయి, అది సక్రమ మార్గంలో జరగాలి, కోర్టు ఆర్డర్ని అమలుపరచాలని చెప్పి వారు మాట్లాడుతుంటే వారి మీద దాడి చేయడం ఇది చాలా దారుణమైన విషయం.
పల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మండలంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జిల్లా సీనియర్ నాయకులు మరియు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి గారి పైన ఏదైతే దాడి జరిగింది, ఒక వాలీశ్వర స్వామికి సంబంధించిన గుడికి సంబంధించి ఏదైతే అక్కడ ఉన్నటువంటి వంశపారపర్యంగా అర్చకులు దాదాపు వందలాది సంవత్సరాలు ఆ గుడికి కనీస రోడ్డు లేకపోయినా, లేకుంటే కనీస ఆదాయం లేకపోయినా, కనీస భక్తులు రాని పరిస్థితుల్లో కూడా వాళ్ళందరూ కూడా అంత వంశపారపర్యంగా ఆ గుడిని ఏదైతే కాపాడుకుంటూ వస్తున్నారో, ఇప్పుడు కూడా ఆ గుడి ఆ అర్చకుల దీంట్లోనే జరగాలన్న పోరాటం ఏదైతే చేశారో ఆ పోరాటాన్ని భరించలేని కొద్దిమంది స్థానిక ఎమ్మెల్యే గారి పేరు వాడుకొని ఇక్కడ ఏదైతే వాడిపైన దాడి చేశారో తప్పకుండా చట్టపరంగా దానికి సమాధానం భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. అధికారంలో లేనప్పుడే బీజేపీ కార్యకర్తల్ని కాపాడుకున్న నాయకత్వం ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో మేమే అధికారంలో ఉన్నాం.
సంబంధించి ఏదైతే వాలేశ్వర దేవస్థానంలో జరిగినటువంటి సంఘటన వ్యవహారం ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ ఒక పార్టీగా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి హిందువుల మనోభావాలను గౌరవిస్తూ వంశపారపరంగా కేవలం ఈ దేవాలయంలోనే కాదు, ఈ దేశంలో ఉండేటటువంటి దేవాలయాలు గతంలో ఏ విధంగా అయితే బ్రాహ్మణుల పూజారుల యొక్క ఆధారంగా ధర్మబద్ధంగా నడిచాయో దానికి మద్దతుగా ఈ గుడిలో కూడా జరగాలని చెప్పేసి కృష్ణమూర్తి గారు పోరాటం చేసినటువంటి సందర్భంలో ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి వారు, గతంలో కాంగ్రెస్ నుండి తెలుగుదేశంలోకి వచ్చినటువంటి కొంతమంది కార్యకర్తలు కావాలనే పార్టీల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నంలో, లేదా ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే యొక్క మెప్పు పొందాలనేటువంటి ప్రయత్నంలో ఏదైతే జరిగేటటువంటి సంఘటన ఏదైతే ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది.
ఈశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి గత నెల 25 తేదీన జరిగిన ఏదైతే సంఘటన ఉన్నదో ఆ సంఘటనలో మా జిల్లా ఉపాధ్యక్షులు పెద్దలు కృష్ణమూర్తి గారు వారిపై దాడిని మేము పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ఇష్యూని అప్పుడే సంఘటించిన వెను వెంటనే జిల్లా ఎస్పీ గారి దగ్గర తీసుకుని వారితో ప్రస్తావించడం జరిగింది. సభ్య సమాజంలో భేదాభిప్రాయాలు అనేది సర్వసహజమే, కానీ భేదాభిప్రాయాలు ఉన్నంత మాత్రాన దానికి వివిధ మార్గాలు ఉంటాయి. దాన్ని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలన్నది చర్చించో, లేకపోతే మేము మాట్లాడింది ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే ప్రెస్ మీడియా మాధ్యమంలో కూడా మీరు కూడా ఖండించవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ భౌతిక దాడులు అనే విషయానికి ఏదైతున్నదో అది ఎప్పుడూ ఎవరు ఒక ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు, ఎవరు దాన్ని సమర్థించరు.